దేవుడు నీకు ఏదన్నా మాట ఇచ్చారా? దేవుడు ఆ మాట నెరవేరడం కోసం నువ్వు ఒక దారిలో వెళ్ళడానికి దేవుడు నిన్ను ఉద్దేశించాడు. ఆ దారి నుంచి నువ్వు కొంచెం తప్పిపోయినా కూడా ఆ దారిలో తీసుకొచ్చేస్తాడు దేవుడు. అప్పుడు నీకు కష్టం అనిపిస్తుంది, అయ్యో ఈ చిన్న ఆశీర్వాదం కూడా నాకు రాదా, ఈ చిన్నది కూడా నేను పొందుకోలేనా, అంత నేను వ్యర్థమైన దానినా, అంత ఆశీర్వాదం పొందుకోలేని దానినా అని నీకు అనిపిస్తూ ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ఈ చిన్న చిన్న ఆశీర్వాదాల కోసం కాదు, ఆయన చిత్తంలో ఒక గొప్ప ఆశీర్వాదం కోసం నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను భద్రపరుస్తాడు. అదే మరియ జీవితంలో జరిగిందండి. ఏంటి అంటే లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనంలో దేవుడు మాట ఇచ్చాడు, నువ్వు కన్యక గర్భవతి కుమారుని కను, నువ్వు కుమారుని కంటావని మాట ఇచ్చినప్పుడు మాట ఇచ్చారు. నువ్వు ఏ మాట నిరర్థకం కాదని దేవదూత ద్వారా పలికారు. కానీ ఆ యొక్క టైంలో, ధర్మశాస్త్రం ఉన్న టైంలో ఒక పెళ్లి కాకుండా ఒక స్త్రీ గర్భవతి అయితే ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయంలో క్లియర్గా ఉందండి, ఆమెను రాళ్లతో కొట్టి చంపేయాలి. కానీ అటువంటి స్థితి మరియకు రాకుండా మరియను చూసుకోవడానికి, యేసయ్య ఈ లోకంలో వచ్చే వరకు మరియను చూసుకోవడానికి, దేవుని మరియ కోసం మరియను భద్రపరచడానికి దేవుడు యోసేపునిచ్చి భద్రపరచాడండి. నీ నా జీవితంలో కూడా అంతే. గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే నువ్వు ఇది వద్దు, నువ్వు కోరుకున్న ఈ యొక్క ఆశీర్వాదాన్ని ఇవ్వడు, ఆ ఆశీర్వాదాన్ని ఇవ్వడు, కనీసం ఇదన్నా వస్తే బాగుండు, నాకు ఏ ఆశీర్వాదం రావట్లేదు, కనీసం ఇదన్నా నా జీవితంలో జరిగితే బాగుండు, ఇదన్నా నాకు జరిగితే బాగుండు అని అనుకుంటా ఉంటా ఉన్నప్పుడు అది నీకు దేవుడు ఇవ్వడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ఒక పెద్ద ఆశీర్వాదం కోసం సిద్ధపరుస్తూ ఉంటే ఈ ఆశీర్వాదాల దగ్గర నువ్వు ఆగిపోతావేమోనని దేవుడు నిన్ను ఇవ్వకుండా నిన్ను కష్టపెడతాడు. ఇంతగా నేను ప్రార్థన చేస్తున్నానే, ఇది కూడా నేను పొందుకోలేనా అని నువ్వు అడుగుతా దేవుణ్ణి బాధపడతా ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను భద్రపరుస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడని గుర్తుపెట్టుకో. ఒక వాక్యాన్ని చదువుదామండి. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 23వ వచనం. కీర్తనలు 31:23 వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. ఆయనంట మనం ఎవరమైతే ఆయన యందు నమ్మిక ఉంచుతామో అటువంటి విశ్వాసులను దేవుడు అంట కాపాడుతూ ఉంటాడంట. మనల్ని దేవుడు భద్రపరుస్తా కాపాడుతూ ఉంటాడంట. ఎందుకో తెలుసా? ఆయన చిత్తంలో గొప్ప ఆశీర్వాదాన్ని, ఆత్మీయ ఆశీర్వాదంతో మాత్రమే కాదు, ఈ లోకానుసారమైన ఆయన ఏదైతే ఉద్దేశం కలిగి ఉన్నాడో అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునే వరకు నిన్ను నన్ను కాపాడుతూ ఉంటాడంట. అందుకోసం నిన్ను నన్ను భద్రపరుస్తాడు. ఒక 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 దారిలో నువ్వు నేను వెళ్తున్నప్పుడు అటు ఇటు చూస్తే మనం గమ్యానికి చేరుకోగలమా అండి? అదే జరుగుతుంది. నువ్వు అటు ఇటు చూస్తూ ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి అని చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇవ్వడు, మనకి కష్టం అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, ధైర్యం తెచ్చుకో, దేవుడు నన్ను ఆయన ప్రణాళికలో ఉన్న ఆశీర్వాదం కోసం సిద్ధపరుస్తూ ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను సిగ్గుపరచడు అని విశ్వాసం కలిగి ఆయన సామర్థ్యం మీద నువ్వు దృష్టి ఉంచగలిగితే దేవుడు తప్పకుండా నిన్ను నన్ను ఆయన ఇచ్చిన మాటను మన జీవితంలో నిజం చేస్తాడు. ఆయన ఒక మాట నీకు చెప్పారా, ఒక వాగ్దానాన్ని నీ జీవితంలో ఇచ్చారా, ఆ యొక్క అధికారంలో ఆ యొక్క వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడండి. దానికోసం నిన్ను కాపాడుతాడు, దానికోసం నిన్ను సిద్ధపరుస్తాడు. ధైర్యంగా ఉండు. నీ దేవుడు, మన దేవుడు గొప్ప దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు గొప్ప దేవుడు అని ధైర్యం తెచ్చుకొని, ప్రభువా నువ్వు మరొకసారి జ్ఞాపకం చేసావయ్యా, నువ్విచ్చిన మాట నిరర్థకం కాదని నేను నమ్ముచున్నాను. నా జీవితంలో యొక్క వాగ్దానాన్ని, ఇచ్చిన మాటని నేను పొందుకోవడానికి నాకు విశ్వాసం కలగచేయి, నన్ను సిద్ధపరచు, నన్ను భద్రపరచు అని మనం ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీకు కోట్లాది కృతజ్ఞతలు ప్రభా. యేసయ్య, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ వారితో మాట్లాడిన ప్రభా, ప్రభా మాకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చావు, ఎన్నో మాటలు మాతో చెప్పావు. మా యొక్క జీవితాల గురించి, మా కుటుంబాల గురించి, మా యొక్క ఆత్మీయ జీవితం గురించి ఎన్నో మాటలు నువ్వు వాగ్దాన రూపంలో మాకు ఇచ్చావయ్యా. ఆ వాగ్దానాలన్నీ నెరవేరని స్థితిలో మేము ఉన్నామేమో, కానీ ఇప్పుడు మేము విశ్వాసంలో మేము అడుగుతున్నామయ్యా. విశ్వాసంతో నీ పాద సన్నిధిలో మరొకసారి మేము కన్నీరు కారుస్తున్నాం ప్రభా. ఇచ్చిన వాగ్దానాన్ని ప్రభా మేము నిజం చేయడానికి ప్రభా భద్రపరచండి మమ్మల్ని, సిద్ధపరచండి మమ్మల్ని ప్రభా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా దావీదుకి ఇచ్చిన వాగ్దానం తర్వాత నువ్వు ఇక్కడ రాజుగా ఉంటావు అని చెప్పినప్పటి నుంచి ఆ యొక్క ప్రాంతంలో లేకుండా గృహాలలో, కొండల్లో తిరుగుతూ ఉన్నాడు. కానీ తారుమారుగా ఉన్నా కూడా ఆ వాగ్దానాన్ని నువ్వు 3 సార్లు రూఢిపరిచావయ్యా ప్రభా. నువ్వు సహాయం దయచేయండి. ఆ ఇచ్చిన వాగ్దానాన్ని ఎవరైతే ఎత్తి పట్టుకొని జ్ఞాపకం చేసుకొని కన్నీరు కారుస్తూ బాధపడుతూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ, ఆ ఇచ్చిన వాగ్దానాన్ని వారి జీవితంలో తండ్రి నిజము చేసి ప్రభా పరిశుద్ధాత్మదేవ వారు అనుభవించే హృదయపూర్వకంగా ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పే స్థితిని వారందరికీ అనుగ్రహించండి. నువ్వు మమ్మల్ని కాపాడండి, భద్రపరచండి, ఆ వాగ్దానం కోసం మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. నీ యొక్క దైవిక ప్రణాళికలో ప్రభా మేము ఉన్నాము కాబట్టి మాకు మాట ఇచ్చావు. ఆ మాటని నెరవేర్చు గొప్ప దేవుడు అని మా పూర్ణ హృదయంతో మేము నమ్మి నీ వైపు చూస్తూ ఆ వాగ్దానాన్ని పొందుకునే గొప్ప స్థితిని మాకు అనుగ్రహించి నీ యొక్క గొప్పతనాన్ని లోకంలో చూపించే బిడ్డలుగా మాకు తోడేండి, నడిపించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉంటే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి. గుర్తుపెట్టుకోండి, దేవుడిచ్చిన మాట ఏది కూడా నిరర్థకం కాదు. దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడని గ్రహించి ఆయన వైపు, ఆయన సామర్థ్యం మీద దృష్టి ఉంటే తప్పకుండా దేవుడు నీకు ఇచ్చిన మాటను నిజము చేయగలడు సర్వశక్తిమంతుడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.